ఈరోజు జెడ్పిహెచ్ఎస్ దొనూరు పాఠశాల లోపల పీటీఎంని జరిపించేటటువంటి క్రమంలో సంయుక్తంగా ఎంపీపీఎస్ దొనూరు మరియు జెడ్పిహెచ్ఎస్ దొనూరు ఉపాధ్యాయులము కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అట్టి సమావేశానంతరము రేపటి నుంచి కార్యాచరణను రూపొందించుకోవడానికి మేము మాట్లాడుకునే సందర్భము లోపల గడిపల్లి మహేష్ అనేటటువంటి ఎస్జిటి ఉపాధ్యాయుడు, కాశెట్టి రమేష్ అనేటటువంటి ఉపాధ్యాయుడిని మరియు నేను అక్కడే నిల్చున్నాను. నన్ను కూడా మా ఇద్దరి పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడి లోపల నా చేతికి గాయపరచడం జరిగింది. ప్లస్ రమేష్ సార్ని స్టేజ్ పైన అక్కడ కొట్టడము, తన్నడము, అమానుషంగా మనిషి ప్రాణాలను తీసేటటువంటి సందర్భాన్ని నేను చూడడం జరిగింది. ఒక 2-3 నిమిషాలైతే సారు ప్రాణం కూడా పోయేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ కింద ఆ విధంగా కొట్టుకుంటూ స్టేజ్ పైనుంచి కూడా కిందికి నెట్టడానికి కూడా ప్రయత్నం చేశాడు. వెంటనే అక్కడ అంగన్వాడీ టీచర్సు ప్లస్ మా ఉపాధ్యాయులు కూడా అక్కడ ఉండడం జరిగింది. వాళ్ళందరి సమక్షంలో ఈ విధంగా ఒక అంటే విద్యాబుద్ధులు నేర్పేటటువంటి పాఠశాల లోపలనే ఈ అమానుషమైనటువంటి ఉపాధ్యాయుని యొక్క ప్రవర్తన నాకు చాలా బాధను కూడా కలిగిస్తున్నది. ఎందుకంటే సమాజాన్ని అభివృద్ధి చేసేటటువంటి పథములో ఉపాధ్యాయులము మేము ఉంటాము. విద్యార్థులను తీర్చిదిద్ది ఉపయోగపడే విధంగా చేసేటటువంటి ఉపాధ్యాయులమే ఈ విధంగా ప్రవర్తించాడంటే చాలా బాధ కూడా అనిపిస్తున్నది. కానీ ఇలాంటి ఉపాధ్యాయుడు సమాజానికి ఉండి ఇంకా దాన్ని చెడు చేసేటటువంటి సందర్భాలే ఏర్పడతాయి కానీ మంచి కూడా జరగదండి. అలాంటి సన్నివేశము ఈరోజు ఒక పాఠశాల లోపల జరిగింది. వెంటనే మేము ఇక్కడ ధర్మపురి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఇక్కడ ఎఫ్ఐఆర్ బుక్ చేయించి తగు చర్యలని అతని పైన తీసుకోవాల్సింది అని కూడా మేము మా యొక్క అధికారులకు కూడా విన్నవించుకోవడం జరిగింది.
అంటే దాడి
చేతులతోనే అతడు దాడి చేయడం జరిగింది.
ఎమోషన్ సరే.
నా పేరు కాశెట్టి రమేష్. నేను ఎస్జిటి ఎంపీపీఎస్ దోనూరు నందు విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, విద్యాశాఖ ఆదేశాల మేరకు పాఠశాలలో PTA parents teacher association meeting నిర్వహించాల్సి ఉన్నది. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ దోనూరు మరియు ఎంపీపీఎస్ దోనూరు సమైక్యంగా జెడ్పిహెచ్ఎస్ దోనూరు ప్రాంగణం నందు ఈరోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహించినాం. ఆ సందర్భంలో అక్కడికి మహిళా సంఘ సభ్యులు, అంగన్వాడీ సభ్యులు అందరు రావడం జరిగింది. పేరెంట్స్ కూడా రావడం జరిగింది. పాఠశాల అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు రచిస్తున్న సందర్భంలో అక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత స్టేజ్ మీద ఒక గ్రూప్ ఫోటో దిగుదామని అందరం కూర్చున్న తర్వాత గడిపెల్లి మహేష్ ఎస్జిటి జెడ్పిహెచ్ఎస్ దోనూరు పనిచేసే వ్యక్తి నా పైన అకారణంగా అసలు ఎలాంటి అసలు నేను అసలు స్పందించడం లేదు, వచ్చి నా వెనుక నుంచి నెట్టుకుంటూ వచ్చి నన్ను కింద పడేసి తొక్కడం జరిగింది. 3 సార్లు తొక్కడం జరిగింది. చాలా బాధ అనిపించింది. కానీ రివర్స్ నేను కూడా కొట్టచ్చు, కానీ ఇది ఒక పాఠశాల, పవిత్రమైన ప్రదేశం, ఇక్కడ ఉపాధ్యాయులు గొడవ పడద్దు, ఆ ఒక్క కారణం చేతే ఆగడం జరిగింది. ఇతని పైన చట్టపరమైన చర్య తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. గతంలో కూడా జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఇతని ప్రవర్తన పైన 2-3 సార్లు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లాస్ నిర్వర్తిస్తున్నప్పుడు కంప్యూటర్లను దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్తున్నప్పుడు మా పిల్లల ముందటనే నన్ను దుర్భాషలాడిండు. అవి చెప్పరాని వర్డ్స్ DO గారికి చెప్పడం వల్ల అప్పుడు ఎంఈఓ గారు కూడా విచారణ పూర్తి చేసి DO గారికి కూడా అతని మీద రిపోర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ మనసులో పెట్టుకొని అతడు నన్ను చాలా మానసికంగా హింసిస్తున్నాడు. బూతులు పాడుకుంటూ, ఫోన్లో మాట్లాడుకుంటూ, తిట్టుకుంటూ చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు. అదేవిధంగా మా పాఠశాల ఒక ఆదర్శమైన పాఠశాల. ఒక 20 ఉన్న స్ట్రెంత్ను ఇవాళ 150 దాకా స్ట్రెంత్ చేసినాం. సింగిల్ టీచర్ స్కూల్ ఇలా ఒక ఉన్నత స్థితికి వచ్చింది. ఇలాంటి వ్యక్తులు అక్కడ ఉండడం చేత నేను విధులను సరిగా నిర్వర్తించలేకపోతున్నా. ఒక మంచి బాధ్యత నిర్వర్తిద్దామనుకున్న డిస్టర్బెన్స్ వాతావరణం ఉంది కాబట్టి ప్రభుత్వం వారు నాకు న్యాయం చేయాల్సిందిగా, పోలీస్ శాఖ వారు నాకు న్యాయం చేయాల్సిందిగా, విద్యాశాఖ వారు నాకు న్యాయం చేయాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.
గతంలో ఏమైనా ఉన్నాయా? ఏమైనా వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయా?
వ్యక్తిగత కారణాలు లేవు సార్. అతని ప్రవర్తన చాలాసార్లు ఎంఈఓ గారి దగ్గరికి, గతంలో ఉన్న స్కూల్ కాంప్లెక్స్ దగ్గరకి కాంప్లైంట్స్ పోయినాయి. ఇచ్చినప్పుడు వాళ్ళు రకరకాల ఉన్నాయి. అతని మీద చాలాసార్లు అలిగేషన్స్ ఉన్నాయి. జెడ్పిహెచ్ఎస్ ధర్మపూర్ నందు అలిగేషన్స్ ఉన్నాయి, తీగల ధర్మారం నందు చాలా అలిగేషన్స్ ఉన్నాయి అతని మీద. కానీ అతను ఒక ఎందుకు అన్నట్టు పోన్లే అని ఒక జీవితం ఉద్యోగం చేస్తున్నాడు కదా, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తాడు అనే ఉద్దేశంలోనే అతను ఎవరు కూడా ఏమనలేదు. కానీ నాకు దినదినగండ గత సంవత్సరం నుంచి టార్చర్ చేస్తుండు. పోయినప్పుడు కాళ్ళు చూపించడం, బండి మింకెళ్ళి పోయేటప్పుడు కాళ్ళతోనే ఆడడం, బడి ముందట పిల్లల్ని నేను ఆటో ఎక్కించేటప్పుడు పిల్లలు మా బడికి వచ్చే పిల్లలు ఆటోలు వస్తారు, బడి ముందట ఎక్కించుకున్నప్పుడు పోయేటప్పుడు కాళ్ళు చూపించుకుంటూ వెళ్ళడం, వెకిలి చేష్టలు చేయడం, అక్కడ మా హెడ్ మాస్టర్ గారు మిగతా మహిళా టీచర్ల ముందటనే వెకిలి చేష్టలు, బూతులు వాడడం చాలా అసభ్యకరంగా నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. కానీ ఇతని పైన చర్య తీసుకోవాలని, కఠినమైన చర్య తీసుకోవాలని ప్రభుత్వం వారిని మరియు పోలీస్ స్టేషన్ చెప్పడానికే ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన సార్.